హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
Training ముగించుకుని డ్యూటీలో జాయిన్ అయిన సునంద ఆఫీస్ వాతావరణంలో ఒక రకమైన అనీజినెస్ ఎదుర్కొంటోంది. ఏ ఇద్దరు మాట్లాడుకుంటున్నా తన గురించే మాట్లాడుకుంటున్నారనుకుంటోంది. తన వెనకాల చేరి నవ్వుకుంటున్నారనుకుంటోంది. మేనేజర్ ప్రకాశ్రావు ఇంటర్కంలో ఆమెని లోపలికి రమ్మన్నాడు. ట్రైనింగ్ బాగా జరిగిందా సునంద? అడిగాడు. బ్రహ్మాండంగా చెప్పింది కుర్చీలో కూర్చుంటూ. అదేంటో నువ్వు లేందే ఆఫీసు కళతప్పినట్లయిపోయింది. కస్టమర్లు కూడా తగ్గిపోయారు. అందరూ నీ గురించి అడగడమే. అప్పుడు నాకు అర్థమైంది, నువ్వు ఈ ఆఫీస్కి వచ్చి ఆరు నెలలు కాకుండా ఆఫీస్ పైన కస్టమర్ల పైన ఎంత గాఢమైన ముద్ర వేశావో పొగిడాడు. తమరెందుకో పిలిపించారు? ముక్తసరిగా అడిగింది. ఈ పాటికి భాస్కర్ తన గురించి అంతా ఇతగాడి చెవిలో ఊదుంటాడు అనుకుంటూ సునంద. నెక్స్ట్ సండే నీ ప్రోగ్రాంలు ఏమిటి? ఓ, ఇంకా పది రోజులుంది కదండి, ఇప్పటి నుంచే ఎందుకు? విఐపీలను ముందే బుక్ చేసుకోవాలిగా. ఏం పిక్నిక్ వేస్తున్నారా? అసహనంగా అడిగింది. కాదు, ఓ ముఖ్యమైన పెళ్లి ఏర్పాటులో ఉన్నాను. ఏంటి అప్పుడే మీ అమ్మాయికి సంబంధం ఖాయం చేశారా సార్? చదువుకొనియండి సార్, ఆమె తొందరపడితే మీరు కూడా ప్రోత్సహిస్తే ఎలా అంది. అయ్యో, పెళ్ళి మా అమ్మాయికి కాదు నాకు. తొందరపడింది అది కాదు నేను చెప్పాడు సిగ్గుపడుతూ. వాట్? కుర్చీలో నుంచి లేచి అదిరిపడింది. నాకు ఈ వయసులో ఇవేం బుద్ధులంటావా? అందులో పెళ్ళాం బతికుండగా ఇంకో పెళ్లి చేసుకోవటం నేరం అంటావా? చిన్నగా అడిగాడు. ఆమెకు అన్యాయం చేస్తారా? అడిగింది. కానీ ఆమె సుఖం కోసమే నేను ఈ పెళ్లి ఒప్పుకుంటున్నాను. మీ మగాళ్ళంతా వంచనాశీలులు, అంతా మా మంచికే చేస్తామని చెప్పి మమ్మల్ని ముంచుతారు. ఓకే, కానీ పెళ్లి కూతురి పేరు చెప్తే నువ్వు ఆశ్చర్యపోతావు. సరే, ఎవరి గొంతుకొస్తున్నారు? తాపీగా అడిగింది. మధు, నీ చెల్లెలట కదా? ఓ మధురిమా! ఆనందాన్ని ఉద్వేగాన్ని ఆపుకోవడానికి ప్రయత్నించింది సునంద. కొంచెం లూజే కానీ I like her. Character loose అంటే? కాదు, మైండ్. బట్ అలాంటిది కాబట్టే మా ఆవిడ దగ్గర సరిగ్గా సరిపోతుంది. సుడిగాలిలా వచ్చింది మధురిమ అర్ధరాత్రి. ఏంటి హడావిడి? అడిగింది ఏమీ తెలియనట్లు. అక్క, నువ్వు చెప్పినట్లు చేశాను. మగాడి వీక్నెస్ నాకు అర్థమైంది. ప్రకాష్ రావు ఇప్పుడు నేనంటే పడి చస్తున్నాడు చెప్పింది. కొంపతీసి కొంప ముంచలేదు కదా? ఇప్పుడే ఎలా తెలుస్తుంది, ఇంకా ఒక నెల పడుతుంది సిగ్గుపడుతూ చెప్పింది మధురిమ. ఇంతకీ అతను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాడా? అన్యదా శరణం నాస్తి అంటూ కాళ్ళ మీద పడే స్థితికి వచ్చాను. మీ అమ్మ నాన్న ఏమంటున్నారు? ఏడుస్తున్నారు. వాళ్ళ పరువు తీశానట. గతి లేనట్లు రెండో పెళ్లివాణ్ణి, భార్య బతుకున్నవాణ్ణి ఎందుకు చేసుకోవాలి అని మందలిస్తున్నారు, అలుగుతున్నారు, చస్తామని బెదిరిస్తున్నారు చెప్పింది. మరేం చేస్తావు?
తప్పదు, ఆడపిల్ల ఎప్పటికైనా అత్తారింటికి పోవాల్సిందేగా, తర్వాత కాపురం చేయాల్సింది నేనేగా. అందుకే నా ఇష్టానికే నా పెళ్ళి వదిలేయన్నాను. అందులో పైసా కట్నం కానీ పెళ్లి ఖర్చు కానీ లేదు, అంతా ఆయనే చూసుకుంటారు ఆనందంగా చెప్పింది. కంగ్రాట్స్ చెల్లి, నీ జీవితం ఓ దారిలోకి వచ్చింది చెప్పింది. కానీ అక్క, నీకు ద్రోహం చేశాను బాధగా అంది. నాకా ద్రోహమా? ఏంటబ్బా ఆశ్చర్యపోయింది. ప్రకాశ్రావుకు గుండెల నిండా నువ్వే ఉన్నావు, మాట మాట్లాడితే నీ ఊసే ఎత్తేవాడు. నీ నుంచి అతన్ని దూరం చేసి నా వైపుకు తిప్పుకున్నాను. నేను ఆ పని చేయకపోతే అతను నిన్ను తప్పకుండా చేసుకునేవాడు. కానీ అక్క, నీకంటే ఎవరైనా ముందుకొస్తారు, నువ్వు ఎవరినైనా చేసుకోగలవు. కానీ నేను అమాయకురాల్ని, నేనెవరిని చేసుకోగలను దీనంగా అంది. కిలకిలా నవ్వేసింది సునంద. పిచ్చి మధు, అతని మూడు మార్చటమే నాకు కావాల్సింది. కానీ పాపం సుమతిని ఎలా అర్థం చేసుకోవాలి? ఏం లేదు, మా ఇద్దరికీ బాగా కోఆపరేట్ చేస్తుంది. జెలసీ ఫీల్ అవటం లేదా? లేదు, నాకు తన మనసు తెలిపింది. తను చచ్చిపోతే ప్రకాశ్రావు పిచ్చివాడైపోతాడని ముందే నన్ను అంటగట్టిందిట అతనికి. అతని ధ్యాస తన మీద నుంచి మరలాలని కోరుకుంది సుమతి మధురిమ చెప్పింది. పోనీలే, పాపం పేరుకు తగ్గట్టు శ్రీమతి సుమతి నిజంగా సుమతి అంది సునంద. నువ్వు తప్పకుండా పెళ్ళికి రావాలి. ఎందుకు, నలుగురు నాపై అక్షింతలు వేయడానికా? అక్క నిజం చెప్పు, రోజూ నువ్వు నిద్రమాత్రలు ఎందుకు మింగుతావు? గతం మర్చిపోవడానికి పొడిగా చెప్పింది సునంద. భాస్కర్ తప్పించుకుని తిరుగుతున్నాడు. గోవిందరావు కనిపించలేదు. ఇంటికి ఫోన్ చేస్తే క్యాంపుకి వెళ్ళాడని చెప్పారు. సెల్ స్విచ్ ఆఫ్లో ఉంటోంది. పోస్ట్ మ్యాన్ వచ్చి శుభలేఖ అందించి వెళ్ళిపోయాడు. ఆహ్వానించే వారిని చూసింది సావిత్రి, సుధాకర్లు. ఓహో, అందుకేనా వీరు ఫ్లాట్ లాక్ చేసి ఉంటుంది అనుకుంది స్వగతంగా. పెళ్లి డేట్ చూసింది. అరే రేపే, విజయవాడలో రేపు తెల్లవారుజామున మూడు గంటలకు. ఇప్పుడు సమయం నాలుగైంది. పెళ్ళికెళ్ళడం అసంభవం. కవరు విప్పి లోపల వివరాలు చదివింది. ఆమె మొహం కళ తప్పింది. నో అని గట్టిగా అరిచింది. ఆఫీస్ స్టాఫ్ కంగారుగా ఆమె దగ్గరకు పరిగెత్తుకొచ్చారు. ఏమైంది మేడం, ఎనీ ప్రాబ్లం? చాలామంది అడిగారు. స్పృహలోకి వచ్చింది. పెద్ద సీన్ క్రియేట్ అవుతుంది. ఏదో కుట్టినట్లయింది చెప్పింది కాలు వంక చూసుకుంటూ. గండు చీమ అయి ఉంటుంది, లేదా దోమ కూడా అయి ఉండొచ్చు ప్యూన్ చెప్పాడు. కర్మ కాకపోతే కాక కాక ఒక పెళ్ళి శ్రీప్రియగా జరుగుతుంటే ఇటువంటి పెళ్లి జరగాల? మెదడు మొద్దుబారిపోతుంది. ఆమె ఏం సుఖపడుతుంది? అయినా తనకెందుకు? తనకి వాళ్ళు ఏమవుతారు? ఎవరి కర్మకి వాళ్ళని పోనివ్వాలి. కానీ దారిని పోయే మారమ్మను నెత్తినెక్కించుకుంటే తను కష్టాల పాలవుతుంది. కానీ కానీ మనిషిగా, మానవత్వం ఉన్న మనిషిగా తన తోటి మహిళ, తన ఎదురింటి అమ్మాయి ఒక సాలెగూడులో చిక్కుంటూ ఉంటే తను చూస్తూ ఊరుకోవాలా? ఊరుకోక తనేం చేయగలదు? తను అబల. తలగిరున తిరగసాగింది. భాస్కర్ పిలిచింది సునంద. భాస్కర్ దగ్గరికి వచ్చాడు. ఏమైంది సునంద?
నాకు ఒంట్లో బాగలేదు, కొంచెం గోవిందరావుకు రింగ్ చేసిస్తావా అడిగింది. భాస్కర్ సెల్ ట్రై చేశాడు. అదృష్టం కొద్దీ వెంటనే తగిలింది. హలో, నేను భాస్కర్ని, సునందతో మాట్లాడండి, ఆమె ఒంట్లో బాగలేదట, మిమ్మల్ని అడుగుతోంది. నేను డాక్టర్ని కాదే. సరే ఇవ్వండి, మాట్లాడతాను. ఏంటి అంత అర్జెంటు? ఉన్న పళంగా రా ప్లీజ్ బతిమాలుతూ అడిగి సెల్ కట్ చేసింది. హలో, ఏం జరిగింది మేడం? భాస్కర్ అడిగాడు. నాకు కొంచెం కూల్ డ్రింక్ కావాలి చెప్పింది. భాస్కర్ అటెండర్ని పిలిచి రెండు కూల్ డ్రింక్స్ తెమ్మని తన పర్సులో డబ్బులు ఇచ్చాడు. సంథింగ్ రాంగ్ అడిగాడు. ఎవ్రీథింగ్ is wrong చెప్పింది. టేబుల్ మీద తల వాల్చి పడుకుంది. అటెండర్ రెండు కూల్ డ్రింక్స్ తెచ్చాడు. ఒకటి అందించాడు. నెమ్మదిగా తాగడం మొదలుపెట్టింది. కొన్ని నిమిషాల్లో ఖాళీ చేసి స్థిమితపడింది. ఈలోగా గోవిందరావు వచ్చేశాడు. సునందా, ఏమైంది? నేనెప్పుడూ నిన్నింత ఆందోళనగా చూడలేదు. మీ కారులో బయటికి పోయి మాట్లాడుకుందాం చెప్పింది. గోవిందరావు లేచాడు. సునంద భాస్కర్ వంక చూసి రమ్మని చెప్పింది. ముగ్గురు కారులో ఓ పార్కుకు చేరుకున్నారు. చెప్పు సునంద, ఏం జరిగింది? గోవిందరావు అడిగాడు. మనం అర్జెంటుగా విజయవాడ వెళ్తున్నాం చెప్పింది. మనం అంటే నువ్వా? భాస్కర్ అడిగాడు. కాదు, ముగ్గురం చెప్పింది. అరే మాకేం పనులు లేవే చెప్పాడు గోవిందరావు. ఎస్, నాకుంది, చాలా అర్జెంటు. మార్నింగ్ పెళ్ళుంది, ఈలోగా మనం చేరుకోవాలి చెప్పింది. కష్టం, మార్నింగ్లోగా విజయవాడ చేరుకోవడం కష్టం. ఇప్పుడు ఎక్కినా శోభనం టైంకి చేరుకుంటామేమో జోక్ చేశాడు. సునంద సీరియస్గా చూసింది. అతను నాలుక కరుచుకున్నాడు. మనం పోతుంది పెళ్లి చూడ్డానికి కాదు, చెడగొట్టడానికి చెప్పింది. భాస్కర్ గోవిందరావులు స్టన్ అయిపోయారు. దానివల్ల నీకేం లాభం? భాస్కర్ అడిగాడు. పెళ్లి చేయడానికి ప్రయత్నం చేస్తే పుణ్యం వస్తుంది, కానీ చెడగొడితే ఏమొస్తుంది? ఏంటి నువ్వు ఈ మధ్య శాడిస్ట్గా మారిపోతున్నావు? గోవిందరావు అన్నాడు. ఒక అమ్మాయి జీవితం కాపాడిందన్నవుతాను చెప్పింది. ఎవరా అమాయకురాలు? అడిగాడు భాస్కర్. నా చెల్లెల్లాంటిది, మా ఎదురింటి అమ్మాయి శ్రీప్రియ. ఓ, సుధాకర్ సావిత్రి అని చెప్పావు. పాపం వృద్ధకన్యకు పెళ్ళవడమే కష్టం, మధ్యలో నీకెందుకు బాధ అన్నాడు గోవిందరావు. మీ కారులో పోతే ఎన్ని గంటలు పడుతుంది? ఓ ఏడు ఎనిమిది గంటలు పట్టచ్చు. నల్లమల ఫారెస్ట్లో ఎస్కార్ట్ కోసం టైం పోతుంది చెప్పాడు గోవిందరావు. భాస్కర్, మీరు రెడీ కండి, వెంటనే బయలుదేరదాం. గోవిందరావు గారు, మీ కారులో పెట్రోల్కి ఎంత కావాలో చెప్పండి, ఇస్తాను. జస్ట్ వన్ ల్యాక్ చెప్పాడు. సునంద బిత్తరపోయింది. మొహం చూడు మొహం, నాకు పెట్రోల్ పోయిస్తావా? సారీ, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు అక్కడికి చేరుకోవాలి.
ఈలోగా పెళ్లి జరిగిపోతే ముందు టెలిగ్రామ్ ఇస్తే బాగుంటుంది. స్టాప్ మ్యారేజ్ సునంద, భాస్కర్ చెప్పాడు. పిచ్చిది అనుకుంటారు చెప్పింది. అసలు సునంద, ఈ గొడవలు మనకెందుకు? ఆమె నీకేం అవుతుంది? నీ రక్త సంబంధికులా, నీ సోదరా అన్నాడు గోవిందరావు. అలా ఊరుకోబట్టే మీ మగాళ్ల పెత్తనం సాగుతుంది. సొంత లాభం కొంత మానుకుని పొరుగువారికి సాయపడమని మహాకవి చెప్పనే చెప్పాడు. ప్రతి ఒక్కళ్ళు నాకేమని చేతులు ముడుచు కూర్చోటానికి ఇది అడివా సమాజమా? సునంద అడిగింది. సమాజం అన్న తర్వాత ఎన్నో ఘోరాలు నేరాలు జరుగుతూనే ఉంటాయి. దానికి మనం బాధ్యులమా? అడిగాడు భాస్కర్. నువ్వు హ్యాపీగా ఉన్నావు, ఇప్పుడు ఈ తలకాయ నొప్పి నీకెందుకు? ఒకవేళ మోసపోయినా ఆ బాధ్యత నీది కాదు కదా అన్నాడు. అలా ఎవరి పాటికి వాళ్ళు చేతులు ముడుచు కూర్చుంటే మోసం చేసేవాళ్ళు పేట్రేగిపోతున్నారు. వాళ్ళ ఆటలు కొనసాగుతున్నాయి. నేరం చేసి కూడా శిక్ష పడకుండా తప్పించుకుని పెద్ద మనుషులాగా తిరుగుతున్నారు సునంద చెప్పింది. కానీ నిజం నిప్పు లాంటిది, ఏదో ఒక రోజు బయటికి రాక తప్పదు. ఈలోపు మనం ఎందుకు తొందరపడాలి? జీవితం బూడిదగా మారుతుంది కాబట్టి. కానీ సమాజం హర్షించదు ఒక పెళ్ళి ఆగిపోతే. ఆలోచించుకో. ఆలోచించేది లేదు. మీకు ధైర్యం ఉంటే మీరు మగాళ్ళైతే నా వెంట రండి, నేనే కథ నడిపిస్తాను. లేదంటే ఊరికే కూర్చోండి, నా తిప్పలు నేను పడతాను సునంద దృఢ నిశ్చయంతో చెప్పింది. అసలు ఏం జరిగిందో చెప్పు గోవిందరావు అడిగాడు. అన్నీ అక్కడ తెలుస్తాయి, నా మీద నమ్మకం ఉంటే రండి. భలే సస్పెన్సు, చస్తున్నాం కానీ థ్రిల్లింగ్గా ఉంది. పద మనం విజయవాడ పోదాం. చలో విజయవాడ చెప్పాడు Govindarao. Thanks Sunanda shake hand ఇచ్చింది. అన్నీ సర్దుకుని కారులో బయలుదేరేసరికి సాయంత్రం ఆరు దాటింది. చక్రధారి గోవిందరావు తన నైపుణ్యం చూపుతున్నాడు. అతని పక్కన సునంద కూర్చుంది, వెనకాల భాస్కర్. కారు స్టీరియోలో జోరుగా పాత పాటలు వినిపిస్తున్నాయి. సునంద తన ఆలోచనల్లో మునిగిపోయింది. గోవిందరావు ప్రశాంతంగా నడుపుతున్నాడు. మూడు గంటల్లో దోర్నాల చేరుకున్నారు. అక్కడ హోటల్లో భోజనం చేశారు. తిననన్నా బలవంతం చేసి తినిపించారు ఆమె చేత. భాస్కర్, నువ్వు ముందుకిరా, నేను వెనకాల సీటుకెళ్ళి పడుకుంటాను చెప్పింది సునంద. అరే, ఇంత టెన్షన్లో నువ్వెలా పడుకుంటావు? భాస్కర్ ఆశ్చర్యంగా అడిగాడు. ట్రై చేస్తాను, తిన్న తర్వాత నిద్ర వస్తుంది. నేను నిద్రపోతే గోవిందరావు కూడా నిద్రపోతారు. ఆ తర్వాత కారు గోవింద కొడుతుంది. మనమందరం శాశ్వత నిద్రలోకి జారుకుంటాం చెప్పింది. దోర్నాలలో చీనీ పండ్లు అంటే బత్తాయి పండ్లు బహుచౌక, అరటి పండ్లు కూడా కారు చౌక, ఇంకా పల్లీలు లాంటివి బాగా దొరుకుతాయి. భాస్కర్ గోవిందరావులు అవన్నీ కొనుక్కున్నారు. నిద్ర రాకుండా తింటూ డ్రైవ్ చేద్దామని. చల్లటి గాలికి ఆమెకి నిద్ర పట్టింది.
మేడం, విజయవాడ వచ్చాం, మనం ఎక్కడికి వెళ్ళాలి అడిగాడు. సునంద లేచి అడ్రస్ చెప్పింది. కారు ఒక చోట ఆగింది. ఈలోగా ఆమె పక్క అపార్ట్మెంట్లో ఉన్న ముస్లిం ఫ్రెండ్ నుండి తెచ్చుకున్న బుర్కాలోకి మారిపోయింది. వారికి ఏం చెయ్యాలో చెప్పింది. ముగ్గురు కళ్యాణ మంటపంలోకి అడుగుపెట్టారు. బయట శ్రీహరి వెడ్స్ శ్రీప్రియ అని లైట్లతో బోర్డు వెలుగుతోంది. మంటపంలో పెళ్లి జరుగుతోంది. అప్పటికే సగం కార్యక్రమం అయిపోయినట్లుంది. మంగళ వాయిద్యాలు జోరుగా సాగుతున్నాయి. పెళ్లికొడుకు నిలబడి తాళిబొట్టుని నలువైపులా చూపిస్తున్నాడు. వడివడిగా మండపం దగ్గరికి చేరారు. Stop it Mister Srihari, you are under arrest Bhaskar అన్నాడు. ఆ మంగళ వాయిద్యాలలో ఏమీ వినిపించటం లేదు. గోవిందరావు పిస్టల్ గాల్లోకి పేల్చాడు. ఢామన్న శబ్దానికి హాలు ఉలిక్కిపడింది. మంగళవాయిద్యాలు మోగబోయాయి. కొందరు ప్రేక్షకులు లేచి పరుగులు తీయటం మొదలెట్టారు. శ్రీహరి, కిందకి దిగిరా అరిచాడు గోవిందరావు. ఎవరు మీరు, ఎందుకొచ్చారు? శ్రీహరి కోపంగా అడిగాడు. మేము సిబిఐ నుండి వస్తున్నాం, నీ మోసాలు ఇంకా చెల్లవు, మర్యాదగా మాతోరా గర్జించాడు గోవిందరావు రివాల్వర్ చూపుతూ. బాబు, మీరెవరో కానీ ఓ పది నిమిషాలు ఓపిక పడితే ఆ తాళిబొట్టు తలంబ్రాల కార్యక్రమం అయిపోతుంది. ఆ తర్వాత ఎక్కడికన్నా తీసుకుపోండి సుధాకర్ ప్రాధేయపడ్డాడు. జరక్క జరక్క ఒక్క పెళ్ళి మా అమ్మాయికి జరుగుతుంది, ఆ కాస్త కానిచ్చేయండి బతిమాలింది సావిత్రి. ఎంతైనా ఆడపిల్లల తల్లిదండ్రులు కాబట్టి గోవిందరావు మెత్తబడిపోయాడు. భాస్కర్కు కూడా పాలిపోలేదు. ఆలోచనలో పడ్డాడు. ఇంతకు నేను చేసిన మోసమేమిటి అడిగాడు శ్రీహరి. భాస్కర్, గోవిందరావు తెల్లమొహాలేసి సునంద వంక చూశారు. బుర్కాలో నుంచి సునంద గొంతు మార్చి చెప్పింది. చూడుబే, నీకీ బీబీ బతికి ఉండగా రెండో బీబీ కోసం నిక్కా చేసుకుంటావు, లడ్కీకి కిస్మత్ సే తుమ్ ఖేల్తే గద్దించింది. నివ్వెరపోయాడు శ్రీహరి. ఈలోగా శ్రీప్రియకు ఒళ్ళు మండింది. మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? ఆయన మొదటి భార్య డెలివరీలో మరణించింది. భార్య లేనప్పుడు పెళ్లి చేసుకోవటం తప్పు కాదే. అరే చుప్, నీకే అలా చెప్పినాడా? వాడికి అంత సీన్ లేదు. డెలివరీ ఎక్కడైంది, డెత్ ఎక్కడైంది బాలా కసిరింది సునంద. ఈలోగా మధ్యవర్తులు రంగప్రవేశం చేశారు. సర్దుబాటు చేయడానికి ప్రయత్నించారు. తేరుకుని శ్రీహరి విజిల్ కొట్టాడు. ఓ పది మంది రౌడీలు గబగబా వచ్చి భాస్కర్ను, గోవిందరావులను చేతులు విరిచి పట్టుకున్నారు. అంతకుముందే అతని చేతిలోని రివాల్వర్ను లాక్కుంది శ్రీప్రియ. ఇంతకీ నువ్వెవరివే అడిగాడు సునందను. ఓహో, రౌడీలతో బాగానే ఏర్పాటు చేసుకున్నావు. నీది ఏ తప్పు లేకపోతే మీ ఊళ్ళో కాకుండా, అమ్మాయి ఊళ్ళో కాకుండా ఈ ఊళ్ళో మ్యారేజీ ఎందుకు చేసుకుంటున్నావు గోవిందరావు అడిగాడు. అమ్మవారికి మొక్కుకున్నాం అందుకని శ్రీప్రియ చెప్పింది.
రెండో పాళ్ళి వాడికిచ్చి చేయడానికి మీకేం కర్మండి? అమ్మాయి బంగారంలా ఉంది. చిచ్చి, పోయి పోయి వీడికిచ్చి గొంతుకొస్తున్నారు భాస్కర్ అడిగాడు సుధాకర్ సావిత్రులను. బావుంది, గంతకు తగ్గ బొంత అని మా అమ్మాయికి నచ్చాడు, అన్నిటికీ ఒప్పుకున్నాడు, అందుకని చేస్తున్నాం. ఏం నీకేమన్నా అభ్యంతరమా? నువ్వేమన్నా మా అమ్మాయిని చేసుకుందాం అనుకున్నావా? సావిత్రి చీవాట్లు పెట్టింది. అమ్మా, ముహూర్తం ముంచుకొస్తోంది, మంత్రాలు చదవాలా వద్దా? పురోహితుడు అడిగాడు విసుగ్గా. చూస్తారేం, వీళ్ళిద్దరినీ ఆ గదిలో పెట్టి బంధించండి, ఈ బూర్కారాణిని కూడా ఓ పట్టుపట్టండి శ్రీహరి చెప్పాడు. ఓ ఆరుగురు రౌడీలు వాళ్ళిద్దరినీ పక్క గదిలోకి లాక్కుపోయారు. వారిద్దరూ అరుస్తున్నా వినకుండా. నలుగురు రౌడీలు సునందను పట్టుకుందామని వచ్చారు. అంతే, సునంద ఎగిరి గెంతేసి నలుగురికి కాలితో కిక్కిచ్చింది. వాళ్ళ నలుగురు ఎగిరి అంత దూరం పడ్డారు. దుమ్ము దులుపుకుని మీదికి రాబోయారు. మెరుపులా దూకి వాళ్ళ ముక్కు మీద పంచించింది. వాళ్ళు కింద పడగానే పిడుగులా భాస్కర్ను గోవిందరావును లాక్కుపోతున్న రౌడీల మీద పడి నాలుగు తన్నులు తన్నింది. వాళ్ళు వారిని వదిలేసి ఈమెను చుట్టుముట్టారు. బద్మాష్ అంటూ వారి మీద ఒంటికాలితో లేచి పటపటా వాయించేసింది బూటుకాలితో. కళ్ళు మూసి తెరిచేలోగా అందరూ కూలబడ్డారు. ఈలోగా ఆ నలుగురు రౌడీలు కుర్చీలు ఎత్తుకుని సునంద మీదకొచ్చారు. గిర్రున పైకి ఎగిరి వాళ్ళ తల మీద తన్నింది. ఆ దెబ్బతో వాళ్ళు కింద పడిపోయారు. శ్రీహరి శ్రీప్రియ నుండి రివాల్వర్ లాక్కుని సునందకి గురిపెట్టాడు. హ్యాండ్సప్, నా చేతిలో చస్తావు, మర్యాదగా లొంగిపో అరిచాడు శ్రీహరి. ఒరేయ్, నన్ను చంపడం నీ తరం కాదు, నీ అబ్బతరం కూడా కాదు చెప్పింది సునంద. శ్రీహరి గురిపెట్టి కాల్చాడు. ఎగిరి పక్కకి తప్పుకుంది. అటువైపు కాల్చాడు, ఇంకోవైపు జంప్ చేసింది. అలా ఇంకో మూడు కాల్చాడు. ఇంకోటి కాల్చబోతుంటే గుండ్లు అయిపోయాయి అంతే. సునంద ఎగిరి అతని మొహం మీద తన్నింది. అతను దొర్లుకుంటూ కింద పడ్డాడు. భాస్కర్, గోవిందరావు ప్రేక్షకులతో పాటు ప్రేక్షకుల్లా ఉండిపోయారు. శ్రీప్రియకు ఆవేశం వచ్చి సునందను ఈడ్చి కొట్టింది. సునంద పక్కకు పడింది. చూడు, ఈ బ్లాక్ బెల్ట్తో పెట్టుకో మాకు చెప్పింది సునంద. భాస్కర్ వచ్చి శ్రీప్రియను గట్టిగా పట్టుకున్నాడు. ఒసేయ్, నా భర్తని కొట్టడానికి నీకు అధికారం ఎవరిచ్చారే? నేనే ఇంకా ఆయన్ని కొట్టలేదు, నువ్వు కొడతావా? కోపంగా అడిగింది. చెల్లి, నీ బ్రతుకు పాడవకూడదని కొట్టాను చెప్పింది. ఈ గొంతెక్కడో విన్నట్లుంది. శ్రీప్రియ ఆలోచనలో పడింది. ఇదెక్కడి చుట్టరికం తల్లి, చెల్లి అంటూ పెళ్లి చెడగొడుతున్నావు సావిత్రి నిలదీసింది. అమ్మా, చిన్నదానివైనా నీకు చేతులెత్తి మొక్కుతాం, మా కూతురి పెళ్లి జరగని అమ్మా సుధాకర్ అన్నాడు. చూడండి, మీకు కూతురి పెళ్లి ముఖ్యమా, ఆమె జీవితం ముఖ్యమా? ఆమె సుఖంగా ఉండటం కావాలా, మీ ఇంటి నుంచి వెళ్ళిపోవడం కావాలా? నిలదీసి అడిగింది. పెళ్లి చేసేది సుఖంగా ఉండాలనేగా చెప్పాడు సుధాకర్. మరి నపుంసకులకిస్తే మీ కూతురు సుఖపడుతుందా?
ఏంటి నువ్వంటున్నది? సావిత్రి షాక్ తింది. మీ అల్లుడు కాబోతున్నవాడు అలాంటివాడే. చిచ్చి, ఆ మాట అనడానికి నీకు సిగ్గులేదు? శ్రీప్రియ అడిగింది. బాగా అడుగు, ఏం నన్నెప్పుడు చూసిందో తను, ఎగతాళిగా అన్నాడు. శ్రీహరి లేచి కూర్చుంటూ, పెళ్లి చెడగొట్టేవాళ్ళు ఈ కాలాల్లో ఎక్కువైపోయారు. చూడు చెల్లి, అతని మొదటి భార్య అడ్రస్ ఇస్తాను, పోయి విచారించి వచ్చి ఈ పెళ్లి చేసుకో చెప్పింది శాంతంగా. అంటే ఇప్పుడు నన్ను యమపురికి పోయి రమ్మంటావా? మళ్ళీ ఎలా వస్తాను? డెలివరీలో చనిపోయింది మొర్రో అంటే అర్థం కాదా? శ్రీప్రియ కోప్పడింది. అవునమ్మా, పాపం కుర్రాడు చాలా బుద్ధిమంతుడు. డెలివరీలో భార్య బిడ్డ మరణిస్తే ఆ షాక్తో నాలుగేళ్ల నుండి పెళ్లి సంబంధాలు కూడా చూడలేదట సావిత్రి చెప్పింది. నో, మేము సిబిఐ నుండి వస్తున్నాం, ఇతని మీద కేసుంది, ఏది ఏమైనా ముందు అరెస్ట్ చేయాల్సిందే గోవిందరావు అన్నాడు. జైల్లో పెట్టిన తర్వాత బెయిల్ మీద విడిపించుకొచ్చి మీరు పెళ్లి చేసుకుంటారో శోభనం చేసుకుంటారో మీ ఇష్టం భాస్కర్ అన్నాడు. ఒక్కటి ఆలోచించండి, బ్రతుకున్న భార్యను చనిపోయిందని అబద్ధం చెప్పి ఇంకో పెళ్లి చేసుకుంటున్నాడంటే దానిలో మోసం ఉందా లేదా ఆలోచించండి పెద్ద మనుషుల వైపు తిరిగి అడిగింది. అరే, నా భార్య చనిపోయిందని చెప్తే నమ్మరా? బతికుంటే ఎక్కడుందో కనుక్కోండి శ్రీహరి కోపంగా అడిగాడు. సరే, మీరు చెప్పింది నిజం అనుకుందాం, దానికి సాక్ష్యం కావాలిగా, ఆమెను పిలిపించగలరా? శ్రీప్రియ అడిగింది. ముందు జైల్లో తోస్తే తనే పిలిపిస్తాడు అన్నాడు. అయ్యా, ముహూర్తం అయిపోతుంది, తర్వాత మీ సంసారం బాగాలేదంటే నాది కాదు బాధ్యత పురోహితుడు వార్నింగ్ ఇచ్చాడు. పోనీ నువ్వే ఇంకో పెళ్లి చేసుకోవయ్యా మగడా కోపంగా అన్నాడు గోవిందరావు. ఇంతలో పెద్ద మనుషులు కలగ చేసుకున్నారు. అమ్మా, ఈ పెళ్లి జరగనివ్వండి, లేదా మీ మాటలకు సాక్ష్యంగా మొదటి భార్యని పిలిపించండి. అలా గడ్డి పెట్టండి శ్రీహరి అన్నాడు. బహుశా తనకి పెళ్ళయ్యుండదు, మెంటల్ అయిపోయి జరుగుతున్న పెళ్లిళ్లను ఆపుతూ ఉండుంటుంది, పాపం పిచ్చిది శ్రీప్రియ శ్రీహరితో కామెంట్ చేసింది. పోనీ నీకెంత కావాలో చెప్పమ్మా, ఏం కావాలో చెప్పమ్మా, చేతనైతే ఇస్తాం సావిత్రి చెప్పింది. అమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నా కూతురికి అన్యాయం చెయ్యొద్దు. సుధాకర్ ఆమె కాళ్ల మీద పడబోయాడు. బాబాయ్ గారు, నా బాధ కూడా అదే అంటూ సునంద ముసుగు తీసి పక్కన పారేసింది. అరే, ఎదురింటి సునంద సావిత్రి ఆశ్చర్యంగా అంది. తల్లి, ఇవేం రావాలమ్మా సుధాకర్ అడిగాడు. అక్క, నీకింత జలసి పనికిరాదు, ఇంత ప్రాక్టికల్ జోక్ చేయాల్సిన పని లేదు శ్రీప్రియ బాధగా అంది. ముందు అతన్ని మాట్లాడమను అంటూ గర్జించింది. ఏం మాట్లాడతాడు, ఎవరిని మాట్లాడతాడు ఎవరో అన్నారు. ఏయ్ మిస్టర్, నన్ను చూసి చెప్పు, నీ భార్య చనిపోయిందా? ఆమెకు డెలివరీ అయిందా? నీ మొహానికి అంత సీన్ ఉందా?
నువ్వెవరో నాకు తెలీదు చెప్పాడు తడబడుతూ. మాలతినే మర్చిపోయావా? నాలుగేళ్ల కిందట అందరి సమక్షంలో పెళ్లి చేసుకున్నావు, గుర్తుందా? ఆ మాలతి నేనే, సునందగా పేరు మార్చుకున్నాను చెప్పింది. శ్రీప్రియ, అతగాడి మొదటి భార్యను నేనే. ఏం నమ్మడం కష్టంగా ఉందా? భాస్కర్, ఆ బ్రీఫ్ కేస్ ఓపెన్ చేయండి, దానిలో మా పెళ్లి ఆల్బమ్ ఉంది. నివ్వెరపోయిన భాస్కర్ కారులో నుంచి తెచ్చిన బ్రీఫ్ కేసును ఓపెన్ చేశాడు. ఆల్బమ్ బయటకొచ్చింది. ఇదిగో చూడు నా పెళ్లి ఫోటోలు. కాదు, మీ ఆయన ఫోటోలు. అందరూ ఆల్బమ్ ఆసక్తిగా చూడసాగారు. ఆ ఫోటోలను చూస్తూ సునంద మొహంలోకి, శ్రీహరి మొహంలోకి చూడసాగారు. అన్యాయం, అక్రమం, మొదటి భార్య చనిపోయిందని చెప్పి రెండో పెళ్లి చేసుకుంటావా? గోవిందరావు అడిగాడు. చూడు, నాకు ఆమెకు విడాకులు కూడా అయిపోయాయి. ఆమె జీవితంతో నాకు సంబంధం లేదు, నా జీవితంతో ఆమెకు సంబంధం లేదు శ్రీహరి చెప్పాడు. మరి అబద్ధం ఎందుకు చెప్పారు? భార్య చనిపోయిందని ఎందుకు చెప్పారు? శ్రీప్రియ షాక్ నుండి కోలుకుని అడిగింది. నిజమే, అబద్ధం చెప్పాను. ఎందుకంటే డైవర్స్ అంటే చాలామందికి మన సంఘంలో చెడు అభిప్రాయం ఉంది, అందుకని తల వంచుకుని చెప్పాడు. అరే, నేను అలా అనుకునేదాన్ని కాదు శ్రీప్రియ ఏడ్చింది. అవునమ్మా, డైవర్స్ అయిన తర్వాత నీకే అధికారం ఉందని పెళ్లి చెడగొట్టడానికి వచ్చావు? కోపంగా అడిగింది సావిత్రి. నీ జీవితం నాశనం చేసుకుంది కాక మా కూతురి జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు? అడిగాడు సుధాకర్. ఎందుకు నేను డైవర్స్ తీసుకున్నానో అడిగి కనుక్కోండి శాంతంగా చెప్పింది. ఎందుకంటే నీ క్యారెక్టర్ నాకు నచ్చలేదు, పది మంది మగాళ్లతో తిరుగుతున్నావని నాకు తెలిసింది, అందుకని డైవర్స్ ఇచ్చాను. ఆ మాట ముగియకముందే గోవిందరావు అతనికి ఒక్కటిచ్చాడు. ఇదిగోండి డైవర్స్ జడ్జిమెంటు, ఈ సూట్ కేసులోనే ఉంది, చదువు వచ్చిన వాళ్ళు చదువుకోండి. శ్రీప్రియ, నీకు ఇంగ్లీష్ బాగా వచ్చుగా, చదువుకో. ఓ కాపీ ఇచ్చింది శ్రీప్రియకు. ఇంకో కాపీ ఇంకో పెద్ద మనిషికి ఇచ్చింది. నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చావు కదూ, ఎంత డబ్బు కావాలో చెప్పు, నీ మొహం మీద పడేస్తాను అన్నాడు శ్రీహరి. నో, ఈ పెళ్ళి నేను చేసుకోను శ్రీప్రియ అరిచింది. ఏమైందే నీకు, పిచ్చెక్కిందా అడిగింది సావిత్రి. ఆడదానితో అయినా కాపురం చేయొచ్చు, మగాడితోనన్నా చేయొచ్చు, అటు ఇటు కాని వాడితో ఎవరు కాపురం చేయగలరు? మెడికల్ రిపోర్ట్ ఆధారంగా అతను ఇంపార్టెంట్ అని జడ్జిమెంట్ ఇచ్చారు. అతను ఏ ఆడపిల్లని సుఖపెట్టలేడమ్మా ఏడ్చింది. నీ జిమ్మడ, నీకు మగతనం లేదా సావిత్రి నిలదీసింది. అందుకేనా బాబు మీ వైపు పెద్దలను ఎవ్వరినీ పిలవకుండా రహస్యంగా హడావిడిగా పెళ్లి చేసుకుంటున్నావు అడిగాడు సుధాకర్.
చూడు మాలతి, నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తాను. నా పెళ్లి చెడగొట్టావు కదూ, నిన్నెవరు చేసుకుంటారో చూస్తాను. నువ్వు కుమిలి కుమిలి ఏడ్చేటట్లు చేస్తాను. విడిపోయినా నన్ను రెచ్చగొట్టావు, అనుభవిస్తావు నిప్పులు కక్కాడు. అయ్యా, ముహూర్తం అయిపోవచ్చింది. ఇంతకీ నన్ను ఉండమంటారా వెళ్ళమంటారా? అసలు పెళ్లి జరుగుతుందా? పురోహితుడు గట్టిగా అరిచాడు. నీ మొహం నువ్వు చెడగొట్టేదేంటి? ఏం చేస్తావో చేసుకోపో అంటూ గోవిందరావు అమాంతంగా సునందను పట్టుకుని నడిపించి పెళ్లిపీటల మీద కూర్చున్నాడు. కానీవయ్యా, నీ తాంబూలం నేనిస్తాలే ఆదేశించాడు. సునంద షాక్లో ఉంది. కళా నిజమా అర్థం కాని పరిస్థితి. శ్రీహరి కోపంతో పీటల మీదకి రాబోయాడు. భాస్కర్ పక్కనున్న బోండా తీసి అతని తల మీద పగలగొట్టాడు. అబ్బా అంటూ శ్రీహరి స్పృహ తప్పి పడిపోయాడు. శ్రీప్రియ భోరున విలపిస్తూ పరిగెత్తుకుంటూ గదిలోకి వెళ్ళి తలుపు బిగించుకుంది. పురోహితుడు మంత్రాలు జోరుగా చదువుతున్నాడు. సావిత్రి సుధాకర్లు శ్రీప్రియ గది తలుపులు కొడుతున్నారు. ఆమె తెరవటం లేదు. మాంగళ్యం తంతు నానేనా అంటూ మంత్రాలు చదివాడు. అక్కడే ఉన్న మంగళసూత్రాన్ని గోవిందరావు తన చేతుల్లోకి తీసుకుని సునంద మెళ్ళో మూడు ముళ్ళు వేశాడు. సునందకి కంటి నుండి కన్నీటి బిందువులు కారి గోవిందరావు కాళ్లను తడిపేశాయి. సాధికారినివి నువ్వేడవటమేమిటి అడిగాడు. కాదు స్వామి, ఇవి ఆనంద బాష్పాలు చెప్పింది సునంద. బాబు, నాకు భయంగా ఉంది, తలుపు రావటం లేదు, కొంచెం చూడు సుధాకర్ వచ్చి భాస్కర్కు చెప్పాడు. భాస్కర్ వడివడిగా వచ్చి తలుపు నెట్టాడు. రాలేదు. కుర్చీ లాక్కుని పైకెక్కి చూశాడు వెంటిలేటర్లో నుంచి. శ్రీప్రియ ఫ్యాన్కు తన కొంగును చుట్టి మెడకు ఉరివేసుకుంటోంది. శ్రీప్రియ ఆగు, ఆత్మహత్య చేసుకోవద్దు అరిచాడు. ఆమె వినిపించుకోలేదు. కుర్చీని కాల కింద నుంచి తన్నింది. కుర్చీ పడిపోయింది. ఫ్యాన్కి ఆమె వేళ్లాడసాగింది. భాస్కర్కు పిచ్చి ఆవేశమొచ్చి ఒక్క ఉదుటున తలుపులు బద్దలు కొట్టాడు. గబగబా పోయి ఆమెను ఎత్తుకున్నాడు. సుధాకర్ సావిత్రిలు వచ్చి మెడ నుండి ఆ చీర కొంగు తప్పించారు. జీవితం చాలా అమూల్యమైనది, పిరికిదానిలా ఇలా చచ్చి ఏం సాధిస్తావు? భాస్కర్ అడిగాడు ఆమెను ఒళ్ళోకి తీసుకుంటూ. బతికి నేనేం సాధించాలి? పీటల మీద పెళ్ళి ఆగిపోయింది. ఇంక ఈ జీవితంలో నాకు పెళ్ళి కాదు, ఎందుకీ బతుకు ఏడుస్తూ అంది. శ్రీప్రియ, నీ సమస్య పెళ్ళేనా? ఆశ్చర్యంగా అడిగాడు భాస్కర్. అంత తేలిగ్గా అంటావే నాయనా, ఆడపిల్ల జీవితానికి అదే ఒక పెద్ద సమస్య సావిత్రి చెప్పింది. ఈ సమాజంలో పెళ్లి కాని ఆడపిల్ల ఎన్ని కష్టాలు పడాలో ఎలా అర్థమవుతుంది మీకు? ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు ఎదుర్కోవాలో శ్రీప్రియ చెప్పింది. శ్రీప్రియ, I love you, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను చెప్పాడు భాస్కర్. ఎన్నో పెళ్ళి? క్యాజువల్గా అడిగింది శ్రీప్రియ. అదేంటి, నాకు మొదటి పెళ్ళి, నేను ఆజన్మ బ్రహ్మచారిణి. అయితే నాకు అభ్యంతరం లేదు, కానీ ఆ డౌట్ ఎలా తీరుతుంది? శ్రీప్రియ అడిగింది కొన్ని సైగలు చేస్తూ. భాస్కర్కు అర్థమైంది. మూడు నెలలాగు తల్లివి కాబోతావు. వెరీ గుడ్, అంతా మంచి జరిగింది సునంద గోవిందరావుతో వచ్చి అభినందించింది.
నవల సమాప్తం. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.